ప్రముఖ సింగర్ కల్పన ఆత్మహత్య యత్నం చేశారు. నిద్ర మాత్రలు అధికంగా మింగడంతో అయితే ఆమె అపస్మారక స్థితిలోకి అయితే వెళ్లారు. మనం చూసుకున్నట్లయితే సింగర్ కల్పన తన భర్తతో కలిసి అయితే నిజాంపేటలోని వర్టెక్స్ ఫ్రీ విలేజ్ గెజిటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నారు. అయితే ఆమె మనం చూసుకోవచ్చు, నిన్న మంగళవారం సాయంత్రం 5:30 సమయంలో అయితే అపస్మారక స్థితిలో అయితే నిజాంపేట రోడ్లోని హోలిస్టిక్ ఆసుపత్రిలో చేరారు. మనం చూసారు. దీంతో అసోసియేషన్ మెంబర్స్ అయితే కల్పనను ఫోన్ ద్వారా సంప్రదించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కల్పన స్పందించలేదు. దీంతో భర్తకైతే అసోసియేషన్ సభ్యులు అయితే ఫోన్ చేశారు, ఇట్లా మీ భార్య కల్పన ఫోన్ తీయట్లేదు, అలాగే 2 రోజుల నుంచి డోర్ కూడా ఓపెన్ చేయలేదు, మీరేమైనా ప్రయత్నిస్తారని చెప్పేసి కూడా భర్తకు అయితే అసోసియేషన్ చెప్పడం జరిగింది. భర్త కూడా కల్పనకు ఫోన్ చేయగా అయితే కల్పన కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. దీంతో అసోసియేషన్ సభ్యులు అయితే పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడ చేరుకున్న పెట్రోలింగ్ పోలీసులు అయితే వాళ్ళ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఆ డోర్స్ అయితే పలు స్థానికంగా ఉన్న హోలిస్టిక్ ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి నిలకడే ఉందని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. అయితే ఆమె కొన్ని మనకు లంగ్స్ సంబంధించి కొంచెం ఇన్ఫెక్షన్ ఉందని దానికి సంబంధించి కూడా ట్రీట్మెంట్ కొనసాగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఆమె 15 గంటల పాటు వెంటిలేటర్ మీద ఉండగా తాజాగా అయితే మామూలు స్థితిలోనే ఉన్నారు. ఒక ఆక్సిజన్ మాత్రమే అందిస్తున్నాం, వెంటిలేటర్ తీసేసామని చెప్పేసి కూడా హోలిస్టిక్ వైద్యులు చెప్తున్నారు. అయితే కల్పన ఎందుకు ఆత్మహత్య యత్నం చేసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి కూడా ఇక్కడ చాలా ప్రశ్నలు తలెత్తున్నాయి. మరోవైపు పోలీసులు కూడా కల్పన భర్తను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అసలు కల్పన మంచిగా పాటలు పాడి మంచిగా పేరుంది, అలాగే ఎలాంటి ఇబ్బందులు లేవు. అయినప్పటికీ కూడా కల్పన నిద్ర మాత్రలు ఎక్కువగా తీసుకొని ఎందుకు ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి కూడా ప్రస్తుతం అయితే చర్చ కొనసాగుతుంది. మరోపక్క కల్పన ఆరోగ్య పరిస్థితి తెలుసుకునేందుకు కూడా తోటి సింగర్స్ కూడా వచ్చారు. శ్రీకృష్ణ కావచ్చు, గీతా మాధురి కావచ్చు, సింగర్ సునీత కావచ్చు, కారుణ్య కావచ్చు, వీరందరూ కూడా నిన్న సాయంత్రం నిన్న రాత్రి వరకు ఇక్కడే ఉండి కల్పన యొక్క ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం కల్పన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు చెప్తున్నారు. అయితే ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి అయితే పోలీసులు విచారణ చేస్తున్నారు. మనకు 2-3 రోజుల్లో ఇందుకు సంబంధించి కూడా పూర్తి సమాచారం తెలిసే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.